యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి డుమ్మా. అయితే పులివెందులలో సినిమా చూపిస్తున్న బిటెక్ రవి బొమ్మ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు అవకాశం కల్పించినట్టు, మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. సంచలనమైన విషయం ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి. ఆ సంచలనమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిది ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు, వర్షాకాల సమావేశాలకు ఆయన డుమ్మా కొట్టాడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. పులివెందుల ఓటర్లు జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఆయన అసెంబ్లీకి పంపించే ప్రయత్నం చేశారు. దాదాపు ఆయన 1.5 సంవత్సరం అయినా కూడా అసెంబ్లీకి ఒకనొక టైంలో వెళ్ళాడు, ఆ తర్వాత వెళ్ళలేకపోతూ ఉన్నాడు. దీనికి ప్రధాన కారణం ఆయన చెప్పే విషయం ఏమిటి అంటే, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని ఆయన డిమాండ్ అనేది సోషల్ మీడియాలో వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ పులివెందులకు చెందిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి దుమ్మా కొట్టారు. ఇది ఒకవైపు రాజకీయ పార్టీలో, ఒకవైపు రాజకీయ అధికార కూటమి పార్టీలో ఏ విధమైన పరిస్థితి ఉంది అంటే, అసెంబ్లీ సమావేశాల్లో ఎద్దేవా చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు. స్పీకర్ కాడ నుంచి జగన్మోహన్ రెడ్డిని ఎద్దేవా చేస్తూ ఉన్నారు. అసలు అసెంబ్లీకి రాకపోవడం ఏమిటి? అసెంబ్లీకి వచ్చి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తేకపోవడం ఏమిటి? అసలు ఎమ్మెల్యే పాత్ర పోషించాల్సి ఉంది కదా, ఆయన ఒక ఎమ్మెల్యే కదా, అసెంబ్లీకి రావాలి కదా అని పులివెందుల ప్రజానీకం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కావచ్చు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నడుస్తాయి? ప్రజా సమస్యల కోసమే కదా. ప్రజల యొక్క అవకాశాలు, ప్రజల యొక్క మేలు తీర్చేందుకే కదా. ప్రజల యొక్క దృష్టిని అసెంబ్లీ మీద పెట్టి ఉంటారు. ప్రజల యొక్క దృష్టి మనం ఏ విధంగా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, మన నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు ప్రజలు వింటూ ఉంటారు కదా. మనం ప్రజల వైపు ఉండాలి. ప్రజలు మనకు ఓట్లు వేశారు, కానీ అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మా కొడితే ఏ విధంగా ఉంటుంది పరిస్థితి? అది జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడో, ఏ విధంగా ఆయన రాజకీయ అంచనాలు ఉన్నాయో తెలియదు, కానీ మొత్తానికి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి డుమ్మా కొట్టాడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. పులివెందుల నియోజకవర్గంలో BTech Ravi, Pulivendula Telugu Desam incharge రవి జగన్మోహన్ రెడ్డికి బొమ్మ చూపించే విధంగా ఆయన పావులు కదుపుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఈరోజు డుమ్మా కొట్టాడు అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి. అయితే పులివెందుల నియోజకవర్గంలో నీకు బొమ్మ చూపిస్తా చూడు అని ఇదే రోజు ఆయన రెండు కార్యక్రమాలు పెట్టుకున్నాడు. మొదటి కార్యక్రమం ఏమిటి అంటే నగిరిగుంటలో 10:30కి, ఈరోజు 10:30కి, 10:30, 11:30కి నగిరిగుంటలో ఏదో వైకాపా యువత తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటుంది అంట. ఆ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్, రెండవ ప్రోగ్రామ్ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కాలనీ, జగన్ ఏర్పాటు చేసిన పులివెందులలో హౌసింగ్ కాలనీ, ఆ జగన్ కాలనీ పనితీరు, ఆ జగన్ పక్కా ఇళ్ల పనితీరు ఏ విధంగా ఉంది అని మీడియాకు చూపించే క్షేత్ర పర్యటన జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా చూడు, పులివెందుల్లోనే ఇల్లు ఏ విధంగా పూర్తి చేశాడు, ఏ విధంగా పెండింగ్ ఉన్నాయో అని చూపించే ప్రయత్నం రెండవ కార్యక్రమం బిటెక్ రవి పెట్టుకున్నాడు క్షేత్ర పర్యటనలో భాగంగా జగన్ హౌసింగ్ పై. ఈ విధమైన రెండు ప్రోగ్రాంలు బిటెక్ రవి ఈ రోజు కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ డుమ్మా కొడితే బీటెక్ రవి మటుకు తన ప్రణాళిక ప్రకారం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి బొమ్మ చూపించాలి అని ఇటువంటి కార్యక్రమాల వైపు వెళ్తున్నట్లు స్పష్టంగా అర్థం అవుతుంది అన్నదే నా ఈ వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.